హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నాడు అంటే ఎన్నికలకు ముందు దుష్ప్రచారంతో భూముల సర్వేను అడ్డుకుని ఇప్పుడు దాని క్రెడిట్ను చోరీ చేస్తుండడం ఏమిటనే ప్రశ్నలకు సమాధానం చెప్పలేని ముఖ్యమంత్రి చంద్రబాబు దబాయింపు మొదలుపెట్టారు. జవాబు చెప్పలేక ఏమంటున్నాడు తెలుసా? అసలు విషయాలపై మాట్లాడకుండా తానే భూముల రీసర్వే చేయిస్తున్నానని, పట్టాదారు పాస్ పుస్తకాలపై క్యూఆర్ కోడ్ విధానాన్ని ప్రవేశపెట్టామని చెప్పిన అబద్ధాలనే మళ్ళీ చెప్తున్నారు. ఎన్నికలకు ముందు భూముల రీసర్వేను అడ్డుకున్న చంద్రబాబు విపరీతమైన దుష్ప్రచారం చేసిన విషయం మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు దానిపై ఆయన యూటర్న్ తీసుకొని అది తన గొప్పేనని ప్రచారం చేసుకోవడంపై అధికారులు, ప్రజలు నివ్వెరబోతున్నారు. వాస్తవానికి ys jagan ప్రభుత్వ హయాంలో 2020లో ప్రారంభమై విజయవంతంగా జరిగిన భూ రీసర్వేకు కేంద్ర ప్రభుత్వం కితాబిచ్చింది. నీతి ఆయోగ్ సైతం దాన్ని ప్రశంసించింది. అయితే ఆ సమయంలో ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు దేశానికి ఆదర్శంగా మారిన రీసర్వేపై పని కట్టుకొని బురద చల్లారు. రీసర్వే చేసి భూముల దోచేస్తున్నారంటూ ఎంతో ఎల్లో మీడియాతో కలిపి విష ప్రచారం చేశారు. కానీ అధికారంలోకి వచ్చాక రీసర్వే ప్రయోజనాలు గొప్పగా ఉండటం, కేంద్రం దాన్ని కొనసాగించాల్సిందేనని స్పష్టం చేయడంతో ఒక్కసారిగా రూట్ మార్చేశారు. ఏడాది పాటు రీసర్వేను పూర్తిగా నిలిపివేసిన చివరికి కొనసాగించక తప్పట్లేదు. ఎందుకంటే ఆ క్రెడిట్ తనకు దక్కాలి. సో భూ రికార్డులను ఆధునీకరణ చేసే రాష్ట్రాలకు ప్రత్యేక రాయితీలు ఇస్తామని, 50 ఏళ్ల పాటు పావలా వడ్డీ రుణాలు ఇస్తామని కేంద్రం ప్రకటించింది. దీంతో చంద్రబాబు యూటర్న్ తీసుకొని రీసర్వే అద్భుతమని కేంద్రానికి లేఖలు పంపారు. తన రాష్ట్రంలో రీసర్వే చాలా బాగా జరిగిందని, ఇంకా జరుగుతోందని, ఇప్పటికే సగానికి పైగా గ్రామాల్లో పూర్తి చేశామని, అందుకు ఆధునిక టెక్నాలజీని వాడుతున్నామని కేంద్రానికి తెలిపారు. అయితే అప్పటికే ఏపీలో జరుగుతున్న రీసర్వేపై కేంద్రానికి స్పష్టంగా తెలిసి ఉండడంతో రీసర్వేను ఆదర్శవంతంగా చేసినందుకు మొదటి విడతగా 400 కోట్ల రాయితీని విడుదల చేసిందంట. ఇది ఎవరి గొప్ప? ఆలోచించండి.